బట్ ఒక సర్జీ అమ్మ ఫ్యాన్ వంగిపోయింది అది.
బయలుదేరుతున్నారు.
మన సీడ్ సర్టిఫికేషన్ లాస్ట్ టైం మనకి రూపాయలది ఉంది. తర్వాత ఇప్పుడు ఇదే అంటే ఇక్కడ ఎవరైనా కొంత బాబు
సార్ కనబడట్లేదు.
చూడమ్మా, పట్టుకో పట్టుకో, మాట్లాడు మాట్లాడు.
ఓకేనమ్మా.
సెక్రటరీ గారికి, గ్రామ పెద్దలు అందరికీ, ఇక్కడ వచ్చిన గ్రామ
మరి వివిధ ప్రాంతాల్లో మనము పెట్టాము. సో కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ ఒక జనరస్ గా ఉండాలి, ఒక జనరస్ గా ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేస్తారు. అవి కూడా మేము సరుకులే పంపిణీ చేయమని ప్రభుత్వం వారి నుంచి కూడా ఆదేశాలు వచ్చాయి.
వెనకాల కానీ రెండు కూడా వేయండి.
ఉన్నారు. నేనైతే చూస్తాను మా
ప్రభుత్వం అంటే గౌరవ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఓసారి ఈ ఒంగోలు పట్టణం చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అయింది. ఒకసారి మీరు వెళ్ళి ఎలా ఈ నిత్యావసర సరుకులు ఏవైతే మనం ఇద్దాం అనుకుంటున్నామో అది ఎలా జరుగుతుంది ఏంటి అని కొంచెం చెప్పేసి అనుకుని చెప్పినందుకు గాను నేను ఒకసారి ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఉండే మన బియ్యం కానీ, ఇక్కడ ఇచ్చే కందిపప్పు కానీ, పామాయిల్ కానీ, పంచదార కానీ, లేకపోతే ఉల్లిపాయలు కానీ, లేకపోతే బంగాళదుంపలు కానీ, అవి ఆ సరఫరాలో ఏమైనా జాప్యం ఉందా, ఆ సరఫరాకి సంబంధించినటువంటి దాంట్లో క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా ఒకసారి చూద్దామని చెప్పి మంత్రివర్యుల చేతుల మీదుగా ఈరోజు ఈ మన చెరువు కొమ్ము పాలెంలో ఈరోజు మీకు ఇవ్వడం అనేది అంటే మీకు అంటే ఉన్న పరిస్థితులు అయితే అంటే ఈ సరుకులు అనేటువంటి ప్రభుత్వం ఇవ్వడం అనేటువంటిది ఆనందదాయకంగా ఉన్న.
ముఖ్యంగా 3 రోజుల నుంచి ఏదైతే ఈ వర్షాల్లో ఇబ్బందులు పడ్డామో, మన ఒంగోలులో కొన్ని ప్రాంతాలు 15 డివిజన్స్లో దగ్గర దగ్గర 53 కాలనీల వరకు నీళ్లు వచ్చి ఇబ్బందులు పడే పరిస్థితులు చూసాం. దాన్ని కూడా కొంతమందిని తీసుకెళ్లేసి కొంత ఈ కాలేజెస్ స్కూల్స్లో కూడా వాళ్ళని పెట్టడం, వాళ్ళకంతా కూడా ఫుడ్ కానీ మధ్యాహ్నం నైట్ భోజనం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ కూడా మళ్ళీ మెడికల్ ట్రీట్మెంట్ కోసం కూడా డాక్టర్స్ని వీళ్ళందరినీ కూడా పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం జాగ్రత్తగా చూసుకోవటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాంటి దగ్గర ఉండే దగ్గర కూడా ఈరోజు పొద్దున కూడా మీకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం కూడా భోజనాలు ఇచ్చారు. కొన్ని ఎక్కడెక్కడ మేము నోట్ చేసుకున్నారు. ఎందుకంటే నిన్న డివిజన్ ప్రెసిడెంట్లు అందరితో కూడా మాట్లాడాం, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ కూడా వండుకోలేని పరిస్థితులు ఉన్నాయో కూడా అక్కడ అన్ని కూడా తీసి ఇవాళ మధ్యాహ్నం కూడా ఈరోజు భోజనాలు ఇచ్చాం. మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈరోజు తుఫాను వల్ల ప్రభావితుల దగ్గర అందరినీ కూడా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా.
రోజు మనము గత 10 రోజుల నుంచి ఈ ఉపరితల ఆవర్తనతోని, తర్వాత గత 3 రోజుల నుంచి ఈ మొంథా సైక్లోన్ సంబంధించి మనం అని చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు GOMS number 15115 పేరిట ఈ ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ లో ఉన్నటువంటి పీపుల్ కి, అట్లాగే ఫిషర్ మ్యాన్ లైవ్లీహుడ్ కోల్పోయారు వాళ్ళకి, అట్లాగే ఈ నేతన్న కార్మికులు వాళ్ళకి ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ అంటే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఆ జీవోని జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రాప్తికి మరి మనము ఈ ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ లో ఉన్న వాళ్ళకి 25 కేజీల చొప్పున రైస్ ప్యాకెట్, అట్లాగే మరి ఒక రెడ్ గ్రామ్ దాల్ 1 కేజీ, మరి ఆనియన్స్ 1 కేజీ, పొటాటో కేజీ, sugar 1 KG, తర్వాత ఆయిల్ ప్యాకెట్ 1 కేజీ ఇవ్వడం జరుగుతుంది.
మొంథా తుఫాన్ సందర్భంగా చాలామంది జిల్లాలో 1800 మందిని పునరావాస కేంద్రాలు మనం పంపించడం జరిగింది. వారందరికీ కూడాను ఈరోజు ఒక్కొక్కరికి 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పామాయిల్ ఆయిల్, 1 కేజీ చక్కెర, 1 కేజీ ఉల్లిపాయలు, 1 కేజీ ఉర్లగడ్డల లెక్కన సుమారు 1500 నుంచి 1800 రూపాయలు ఖరీదైనటువంటి వస్తువుల్ని వారికి అందజేయడం జరిగింది. వీళ్ళే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకి, అదేవిధంగా చేనేత కుటుంబాలకు కూడా ఇది సహాయాన్ని మనం ప్రభుత్వం నుంచి అందించడం జరుగుతూ ఉంది. ఒంగోలు నగరంలో 11,000 మంది, జిల్లాలో సుమారుగా 21,000 మందికి ఈ సహకారాన్ని ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు ప్రజలందరూ సహకరించారు. అదేవిధంగా అధికారులు నిద్రాహారాలు అని పూర్తి స్థాయిలో కృషి చేసినందుకు అధికారులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మా రాజకీయ నాయకులు అందరూ కూడా వారికి కోఆర్డినేషన్ చేశారు. ఒంగోలు నగరంలో అయితే నిన్న కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ గారు, మేయరు, కమిషనరు, ఒంగోలు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు వారు శక్తి వంచన లేకుండా డ్రైన్ చేసేసినంత కష్టపడినందువల్ల నగరం కూడా ముంపు ప్రాంతాల నుంచి విముక్తి కలగడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే ఆ రోజు మొదటి నుంచి కూడా రాత్రి వరకు, ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మన ఇక్కడ సచివాలయంలోనే ఉండి సమీక్ష చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారు కూడా సచివాలయం నుంచి సమీక్ష చేశారు. విద్యాశాఖ మంత్రి అయితే రాత్రి కూడా అక్కడే ఉండి సమీక్ష చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టం, పశు నష్టం కూడా జరగకుండా చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ వేళ్ల మీద లెక్క పెట్టే స్థాయిలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగి దురదృష్టకరం అది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజా సహకారంతో, ప్రజల అప్రమత్తంతో, అధికారుల సహకారంతో దీన్ని మనం జయించగలిగామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎన్నడూ లేనంటే వరదలు వచ్చాయి. ఎప్పుడో దాదాపు సుదీర్ఘకాలం 20 సంవత్సరాల నుంచి నిండినటువంటి చెరువులు కూడా ఈ వర్షాల్లో మిగిలినాయి. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో చెరువులు అధికంగా ప్రవహించడం, రిజర్వాయర్లలో డ్యామేజ్ కాకుండా ఉండడం వల్ల ఇంకా కూడా వరద నీళ్లు జిల్లాలో ప్రవహిస్తున్న పరిస్థితి. పంట నష్టాలు కూడా సజ్జ, అదేవిధంగా పత్తి ఇలాంటి పంటలు కూడా నష్టపోయాయి. వీటన్నిటికీ కూడా నష్టపరిహారం కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తానండి.